అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు గల ఉద్యోగులకు చెల్లించాల్సిన బకాయిల చెల్లింపులకు సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్స్. సో మొత్తం మీద పన్నెండు వేల ఐదు వందల పద్దెనిమిది కోట్ల బకాయిల చెల్లింపులు, ఒక్కో ఉద్యోగికి వచ్చే బకాయిల వివరాలను ప్రకటించిన ఏపీ సర్కార్. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఉద్యోగులకు ఇవ్వాల్సిన పీఆర్సీ బకాయిలకు సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్స్. బకాయిల్ని ఎప్పుడు ఇస్తారో చెప్పండి, వైసీపీ నిలదీత. నాడు ఉద్యోగులపై రుబాబు, ఇప్పుడు నాటకాల మంత్రి పయ్యావుల. రాజకీయ కోణంలో మాట్లాడడం సరికాదు, బొత్స ఆగ్రహం. ప్రభుత్వం వైఖరికి నిరసనగా సభ నుంచి వైసీపీ వాకౌట్. సో ఇక్కడ మెయిన్గా ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి శాసన మండలిలో పీఆర్సీపై వాడివేడి చర్చ అయితే జరిగింది. మంత్రి పయ్యావుల కేశవ్ వర్సెస్ వైసీపీ సభ్యుల మధ్య మాటల తూటాలైతే పేలాయి. పీఆర్సీ పునర్నిర్మాణం, బకాయిల చెల్లింపుల అంశంపై వైసీపీ సభ్యులు ఇజ్రాయెల్ కల్పలత చంద్రశేఖర్ రెడ్డి ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. బకాయిలైతే కొండలా పేరుకుపోతున్నాయని, ఉద్యోగ వర్గాలు అసంతృప్తికి లోనవుతున్నారని చెప్పారు. పన్నెండు వేల ఐదు వందల పద్దెనిమిది కోట్ల బకాయిలను ఎప్పటిలోగా చెల్లిస్తారో చెప్పాలన్నారు. సో యాక్చువల్గా మనకి పన్నెండు వేల ఐదు వందల పద్దెనిమిది కోట్లు అంటే నాలుగు డిఏ బకాయిలకు సంబంధించి ఉన్న అమౌంట్. సో ఈ అమౌంట్కి ఖచ్చితంగా ఉద్యోగులకు త్వరగతిన వారి యొక్క ఖాతాల్లో జమ చేయాలి. దసరాకి ఒక పిఆర్సీ అయినా చెల్లిస్తారని ప్రశ్నించారు. ఇక పోలీస్ శాఖలో సరెండర్ లీవ్స్ పెండింగ్లో ఉన్నాయని, పెన్షనర్లకు పదిహేను లక్షల నుంచి ఇరవై లక్షల బకాయిలు ఉన్నాయని సభ దృష్టికి తీసుకువచ్చారు. ఇక ఉద్యోగ సంఘాలు చర్చించి వెంటనే బకాయిలను విడుదల చేయాలని వైసీపీ సభ్యులు డిమాండ్ చేశారు. వైసీపీ సభ్యుల ప్రశ్నలకు ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ స్పందించారు. వైసీపీ సభ్యుల్లో మార్పు వచ్చిందో లేదా నటిస్తున్నారో తెలియదు కానీ పీఆర్సీ అంశంలో లిప్ సింపతి చూపిస్తున్నారని ఎద్దేవా చేశారు. రివర్స్ పీఆర్సీ ఇచ్చిన వైసీపీ నేడు సభలో ఉద్యోగుల పీఆర్సీ గురించి మాట్లాడడం విడ్డూరంగా ఉందన్నారు. ఇక ఇరవై ఒక్క వేల కోట్ల ఉద్యోగుల సొమ్మును నాటి ప్రభుత్వం వాడేసిందని, జీపీఎఫ్ ఫండ్ను దారి మళ్లించిందని, అలాంటి వాళ్ళు నేడు ఉద్యోగులపై ప్రేమ చూపిస్తుంటే దయ్యాలు వేదాలు వల్లించినట్లుందన్నారు. సో ఉద్యోగుల సమస్యల పరిష్కారం కోసం కూటమి ప్రభుత్వం సానుకూల ఆలోచన చేస్తుందన్నారు. ఇక తెలంగాణ కంటే ఒక శాతం ఎక్కువ ఐఆర్ మంజూరు చేశామన్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదో ఆర్థిక సంవత్సరానికి సంబంధించి పదకొండు వేల కోట్లు, రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుకు సంబంధించి ముప్పై ఐదు వేల నాలుగు వందల ఎనభై ఎనిమిది కోట్లు ఉద్యోగులకు చెల్లింపులు చేసినట్లు చెప్పారు. ఇక వైసీపీ సభ్యురాలు కల్పలతారెడ్డి మాట్లాడుతూ వైసీపీ ఐదేళ్ల పాలనలో రెండేళ్లు కరోనా కష్టాలు వచ్చాయని, అయినా ఉపాధ్యాయుల సమస్యల పరిష్కారానికి తాను నాటి ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చానన్నారు. దీనిపై మంత్రి స్పందిస్తూ కరోనా సమయంలో కేంద్రం నుంచి రాష్ట్రానికి అదనపు సాయం నలభై వేల కోట్లు అందిందన్నారు. ఇక పదిహేను ఆర్థిక సంఘం నిధులను కూడా ముందుగానే వాడేసిన ఘనత నాటి వైసీపీ ప్రభుత్వం ఉందని దుయ్యబట్టారు.